Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
పిల్లలకు మధ్యాహ్న భోజనంలో ఇవ్వాల్సిన గుడ్లు హెడ్మాస్టర్ లంచ్ బ్యాగులో దర్శనమిచ్చాయి. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేట ప్రాథమిక పాఠశాలలో ఈ ఘటన జరిగింది. స్కూల్లో 55 మంది పిల్లలకు 55 గుడ్లు పంపగా 49 మాత్రమే ఉండటంతో తల్లిదండ్రులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. హెచ్ఎం జ్యోత్స్నా దేవి గుడ్లను ఇంటికి తీసుకువెళ్తున్నారని డీఈఓకు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేస్తామని డీఈఓ తెలిపారు.
మరి ఆడ ఎన్ని ఉన్నాయి?
అలా నేను ఎందుకు చూస్తాను ఇక్కడ సార్ కాబట్టి పెట్టిన వాళ్ళకి.
వీళ్ళు ఎంతమంది అటెండెన్స్?
55 మంది అటెండెన్స్.
49 రికార్డు ఉంది ఆడ. మరి గుడ్లు ట్రైలలో తక్కువ వచ్చినాయి. మరి ఇప్పుడు వీడికి ఏదైతే పంపించినావు?
వీడికి 55 పంపించిన.
రైట్, అదే చెప్పారు. ఆ అమ్మ కూడా చెప్పింది వచ్చినాయి వీడికని, తర్వాత మాయమైన అని చెప్పారు. మంచిది.